దేవుడు ఎప్పుడు కూడా సంఖ్యలో ఉన్నాడు ఆయన, మ్యాథమెటిక్స్లో ఉన్నాడు ఆయన. అవునా? దేవుడు ఎప్పుడు సంఖ్యాశాస్త్రాన్ని ప్రేమిస్తాడు. మ్యాథ్స్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది, జస్ట్ వినండి మీరు. ఇంటిగ్రేషన్ అనే కాన్సెప్ట్ ఉంటుంది, తెలుసా మీకు? ఇంటిగ్రేషన్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. అసలు ఇంటిగ్రేషన్ అంటే ఏంటి? అసలు చిన్న పాయింట్ చెప్తాను, కొంచెం చదువుకున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. ఇంటిగ్రేషన్ అంటే the action or process of combining two or more things in effective way. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ విషయాలు సమర్థవంతమైన మార్గములో కలపడమే అది ప్రక్రియ. అంటే కొన్ని విషయాలను, అంటే రెండు కంటే ఎక్కువ విషయాలను కలపడం, దాన్ని ఏమంటామంటే ఇంటిగ్రేషన్ అంటాం. ఓకే, దాన్ని ఏమంటాం? ఇంటిగ్రేషన్ అంటాం. దీని ఇంకొక పాయింట్ చెప్పారు, the circular shape of the letter Samekh represents the endless cycle of life. అంటే సమేక్ అనే అక్షరం యొక్క వృత్తాకార ఆకారమే అంతులేని జీవిత చక్రాన్ని సూచిస్తూ ఉన్నది. అంటే అంతం లేని చక్రాన్ని చూపిస్తూ ఉన్నది. అంటే మ్యాథ్స్లో దీన్ని ఏ సింబల్ ఉపయోగిస్తామంటే సమేక్ అంటే దీన్ని ఇలా ఇంటిగ్రేషన్ జరిగింది, అంతేనా? ఇంటిగ్రేషన్ అంటే ఎసెన్స్ ఆగదిస్తే ఇంటిగ్రేషన్. ఇంటిగ్రేషన్ ఎందుకు ఉపయోగిస్తామంటే కొన్ని విషయాలన్నీ కూడా ఒక ప్రక్రియలో రాయడానికి ఉపయోగిస్తాం. దీని హెబ్రీ ఆల్ఫాబెట్స్లో ఇది 15వ అక్షరం. ఇది దీన్ని ఏమంటామంటే సమేక్ అంటాం. ఒకసారి మీరు 119వ కీర్తన 113వ వచనం, అక్కడ పైన ఒక వర్డ్ ఉంటుంది, అది ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇది సమేక్ అంటే అన్ని విషయాలు కలపడం, అవునా? అంటే ఈ మ్యాథమెటిక్స్లో ఈ విషయాలన్నీ, ఈ యొక్క ఇంటిగ్రేషన్ చెప్పే ముందు లిమిట్స్ చెప్తాం. లిమిట్స్ తర్వాత వచ్చేదే ఇంటిగ్రేషన్. లిమిట్స్ అంటే కొంతవరకే పరిధి, కానీ ఈ యొక్క ఇంటిగ్రేషన్ అనేది అన్ని విషయాలు కలపటం. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు క్లారిటీగా అర్థం కావడానికి. దీని యొక్క వ్యాసం అనేది ఫైండ్ అవుట్ చేయాలంటే మనం ఫార్ములాను యూజ్ చేస్తాం. కానీ ఇలా ఉన్న దాన్ని ఫైండ్ అవుట్ చేయాలంటే అన్ని కలుపుకుని ఇంటిగ్రేషన్ ఉపయోగించాలి. ఇదైతే ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తాం మనం. దీన్ని ఫైండ్ అవుట్ చేయడం అంటే దీని వ్యాసం కొంచెం ఇంటిగ్రేషన్ అనే కాన్సెప్ట్ యూజ్ చేస్తాం. అంటే ఇంటిగ్రేషన్ అంటే అన్నీ కలపడం. ఓకే, ఇంకా ఫార్ములాస్కి వెళ్తే లెక్క అది మ్యాథ్స్లో వెళ్ళిపోతుంది, మీకు కాన్సెప్ట్ అర్థం కావాలని చెప్తున్నాను. ఇంటిగ్రేషన్ అంటే అన్నీ కలపడం, అంటే డిఎక్స్ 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 అని ఉంటాయి, అవన్నిటిని కలపడం ఇంటిగ్రేషన్. అంటే ఇప్పుడు మన కాలంలో కూడా సంఘశాఖల కాలం అయిపోయిన తర్వాత ప్రకటన 10లో ఒక ఆయన దిగొచ్చాడు.
ఇది ఏ ఆకారంలో ఉన్నది? వృత్తాకారంలో ఉన్నది. ప్రజలోడు హల్లెలూయా. ఇప్పుడు ఎప్పుడైతే ఈయన దిగొచ్చాడో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా ప్రతి డిఎక్స్ని కలిపేది. ఇప్పుడు అన్ని 66 డిఎక్స్లు ప్రకటన 10 కలుపుతా ఉన్నది ఇప్పుడు. అందుకే ప్రకటన 10 బైబిల్ చుట్టూ తిరుగుతా ఉన్నది. ప్రకటన 10 బయలుపరచబడకుండా నీకు వాక్యం బయలుపరచబడదు. మన సమయకి దిగి వచ్చాడు. ప్రజలోడు హల్లెలూయా. అది ఏ ఆకారంలో ఉన్నది? ఎస్ ఆకారంలో ఉన్నది. ప్రజలోడు హల్లెలూయా. అదేంటి? అంతము లేని వృత్తం. అదనే చెప్తా, దేవుని నామాన్ని మహిమ కలిగిన కాక. అది అంతం లేని వృత్తం. అది వృత్తాకారంలో వచ్చినదా? ప్రజలోడు హల్లెలూయా. ప్రవక్త విలియం బ్రన్హం గారు స్వస్థత కోసం ప్రార్థిస్తున్నప్పుడు 6 పావురాలు వచ్చాయి. ఏ ఆకారంలో వచ్చాయి? ఎస్ ఆకారంలో వచ్చాయి. 6 సంపూర్ణ సంఖ్య కాదు, కానీ 7వ సంఖ్య సంపూర్ణ సంఖ్య. అది 7వ పావురము ప్రవక్త విలియం బ్రన్హం స్వస్థపరిచినది. ప్రజలోడు హల్లెలూయా. ఇప్పుడు ప్రకటన 10 ఎందుకు దిగొచ్చాడు ఆయన? ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు అన్ని డిఎక్స్లు కలపడానికి వచ్చాడు ఆయన. ఇప్పుడు సంపూర్ణ బైబిలు, ఇప్పుడు ఆకాశంలో రాయబడిన బైబిలు, పిరమిడ్లో పెట్టబడిన బైబిలు, రాయబడిన బైబిలు, అది కలుస్తా ఉన్నది, ఇది కలుస్తా ఉన్నది, రాయబడిన బైబిల్ కలుస్తా ఉన్నది. ప్రజలోడు హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. వచ్చాడా? ప్రకటన 10 బలిసిన దూత వచ్చాడా? ఏం తీసుకొచ్చాడు? నిత్యత్వాన్ని. కాలం ముగించి నిత్యత్వాన్ని తీసుకురావడానికి బలిష్ఠుడైన దూత వచ్చాడు. అందుకే తన పైన ఒట్టు పెట్టుకుని ఇక కాలమే లేదు, కానీ 7వ దూత పలుకుతున్న దినములలో దేవుడు తన దాసులకు ప్రవక్తలు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగును. ఇప్పుడు ఆది కాండము నుండి, ఆది కాండము డిఎక్స్, నిర్గమకాండం ఒక డిఎక్స్, అలా ప్రకటన గ్రంథం వరకు అన్ని డిఎక్స్లు కలుపుకుంటా వచ్చేది ఈ బైబిల్ అయి ఉన్నది. ఇప్పుడు ఆకాశంలో రాయబడిన బైబిల్, పిరమిడ్లో పెట్టిన బైబిల్, పిరమిడ్లో పెట్టబడిన బైబిల్, రాయబడిన గ్రంథం ఒకదానికొకటి వ్యతిరేకంగా లేదు. ఇప్పుడు అన్ని కలుస్తా ఉన్నాయి. ఇప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.